ఆర్వి నీకేం కావాలి? చికెనా? చికెన్ కావాలా? తింటావా? చికెన్ చేస్తావు మరి. తమన్నా, తమన్నా కాదురా, టమాటా. ఆగు తల్లి, ఆగవా? ఎందుకురా మధ్యలో డిస్టర్బ్ చేస్తా ఉంటావు? ఊరికా ఇస్తా, కొంచెం ఇస్తా, ఇలా తీసుకో. అట్లా. హాయ్ అండి, ఆర్వీ శాన్వి ఈరోజు అమ్మ ముక్కమ్మ ముక్క చికెన్ అమ్మ చికెన్ అంటారు. వాళ్ళ కోసం ఇప్పుడు చికెన్ చేస్తున్నానండి. కేజీ చికెన్ అండి. ఆయిల్ పోసుకుంటున్నాను. ఒక బిర్యానీ ఆకు వేసుకుంటున్నానండి. మీడియం సైజ్ ఆనియన్స్ అండి. ఒక 3 మిర్చి, 3 టమాటో, కొత్తిమీర, పుదీనా. ఫస్ట్ ఆనియన్స్ వేసుకుందాం. ఒక పక్క ఆలున్నావు కదా నువ్వు, చికెన్ తింటావా? కావాలా? మరి అదే చేస్తున్నావు మరి. మిర్చి కారం పండిద్ది. కారం. చెల్లి అక్కడ కూర్చుంది కదా, కూర్చోవచ్చుగా. ఆగు తల్లి ప్లీజ్. కూరగాయలు కూరగాయలు పాట పాడుతున్నావా? ఇక్కడ ఏమున్నాయి? టమాటా, పచ్చిమిర్చి. ఇదేంది? ఇది మిర్చి, ఇది టమాటా, మిర్చి, టమాటో, కొత్తిమీర, పుదీనా, చికెన్. ఆర్వి బాధంతా టమాటాలు తిందామనండి. ఉన్న టమాటా మొత్తం ఇప్పుడు ఆల్మోస్ట్ ఒకటి దాకా ఆర్వి తిన్నదట్టుంది. దొంగతనంగా ఏదో ఒకటి చెప్పి ఐస్ చేసి తిందామని వచ్చింది. అది ఇది చెప్తా ఉంది ఆర్వి. ఆర్వి ఉల్లిగడ్డలు టమాటా బాగా తింటది. ఇద్దరు అంతే, ఆర్వి అంతే, శాన్వి అంతే. ప్లీజ్ రా, ఎందుకు ఆర్వి ఎన్నిసార్లు తీసుకుపోతావురా టమాటా?
ఏమైందిరా నువ్వు వచ్చినావు మళ్ళీ? అక్క అయిపోయింది. టమాటా ఉన్నాయి మొత్తం మీరే తింటట్రా. ఇక చాలొద్దు ప్లీజ్. ఆర్వి నన్ను కూర కూడా చేసుకునేటట్లేదండి. ఇక రోజు ఇదే పని వీళ్ళతో. పచ్చిమిర్చి చేస్తున్నానండి. ఆర్వి ప్లీజ్ రా, నన్ను చేసుకుని కొంచెం. అల్లరి పిల్లలండి వీళ్ళైతే. ఒక 2 స్పూన్స్ అల్లం వేస్తున్నానండి. 2 హాఫ్. నాకు రోజుకి ఇంతే అండి, ఏ పని చేసుకొనియరు, ఇద్దరికి ఇట్లనే వస్తారు. ఇక మాకు అలవాటు అయిపోయింది ట్విన్స్. ఇక మాకు రోజుకి ఇదే పని కదా. పసుపు వేసుకుంటున్నానండి. ఆగుతా ఆగు తల్లి ప్లీజ్, ఆగురా. కొత్తిమీర వేసుకుంటున్నానండి. అంటే కొంచెం పుదీనా. ఆగు తల్లా. టమాటా వేస్తున్నానండి. కొంచెం టమాటా మగ్గిందాక మూత పెట్టేసుకుంటే అయిపోద్ది. చికెన్ వేస్తున్నానండి.
దూరతారు ఎట్లా దూరుతారు?
ఏం చేస్తుర్రా? దూరిర్రా? పెద్ద కోతులు నట్టుర్రా. అక్క ఏది? ఆర్వి దూరినవా? అప్పుడే
అప్పుడు
ఏం చేస్తున్నావు? ఒక 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. అంతే. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నానండి.
ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నానండి. 20 మినిట్స్ సిమ్లో ఉంచుకుంటానండి. తర్వాతకి ఇక కొత్తిమీర పుదీనా వేసేసి దించేసుకుందాం. మసాలా కనుక వేసేసి.
అమ్మ కావా, అమ్మ కావా.
షాను వాటర్ కావాలనుకుంటే కావా కావా అమ్మ కావా అంటది. ఆర్వి చెల్లిని ఎందుకు కుడుతున్నావు? అరే అరే ఆగండి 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 ఆగండి. 20 మినిట్స్ పెట్టుకున్నాం కండి, మధ్య మధ్యలో కలుపుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇక కర్రీ ఆల్మోస్ట్ అయిపోదానికి వచ్చింది. మసాలా వేసుకుంటానండి ఒక స్పూను. ఆర్వి సాన్వి తింటారు కాబట్టి కొంచెం మసాలా తక్కువనే వాడతాం మేము. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేస్తున్నాను. అంతే కొంచెం 2-3 మినిట్స్ అయిపోయిందండి. ఈ కర్రీ బంద్ చేసి తింటమే ఉంది. ఆకలి అవుతుంది బాగా, పిల్లలు కూడా పాపం బాగా చూస్తారు. వేస్తున్నా నేను అన్నం పెడతలేండి. ఇక ఇట్లా షానా ఇటు కూర్చుందిరా, ఇలా కూర్చో, బాస్కెట్ పెట్టేసుకుని కూర్చో, ఇట్లా కూర్చో, మంచిగా కూర్చో.
మంగా.
నువ్వు కూడా ఇటు కూర్చుందిరా, నేను పెడతా కదా, నేను పెడతా కదా. కూర్చోండి, మంచిగా కూర్చోండి. ఆగండి, కూర్చోండి, మంచిగా బాస్కెట్ పెట్టి పెట్టి కూర్చోండి అమ్మా. అరే మంచిగా కూర్చో తల్లి, తిని పట్టుకో, మంచిగా చేతి పట్టుకో. బాగుందా? ఎట్లా మంచిగా ఉందా తల్లి? ఇట్లా పట్టుకో, చిన్న తినండి. ఇటు చూడు, నాన్నకే చూడు, చిన్న తిను, గొంతులో పడిద్దమ్మా, చిన్న తినండి సరేనా? మీరు ఊకు బోన్స్ కావాలంటారు కదా తింటాను నాయి, అందుకే మీకు లెగ్ పీసెస్. చూపడా ఎట్లుంది ఆర్వి? ఎట్లుందిరా? ఎట్లుంది చెప్పు? చూపరుందా? ఎట్లా చూపెట్టావు అసలు? ఎట్లా అంటారు చూపరని? చూపురా? నువ్వు చెప్పు షానా, ఎట్లుంది? చూపుడుందా? చూపెట్టు, చెయ్యి ఇట్లా పెట్టు మరి, ఇట్లా చూపరని మరి. నచ్చిందా మీకు?
తిను తిను. ఇట్లా తిను, ఇట్లా తిను. తిను, ఒక అక్క తింటాను చూడు. ఆర్వి చికెన్ చికెన్ అని దెబ్బ తాకిందా? తిను తిను. Arvi Arvi బాగుందా? ఎంజాయ్ చేస్తుర్రా? చూపిడా? Thank you Arvi. చూపురుందా తల్లి? నీకు నచ్చిందా?